నమస్కారం. ఈరోజు మనం ఒక మిస్టరీ గురించి మాట్లాడుకుందాం. అదే తరతరాలుగా కథలు కథలుగా చెప్పుకునే లంకె బిందెల గురించి. వీటి గురించి తలుచుకోగానే మనకు వెంటనే బంగారం, వజ్రాల రహస్యాలు గుర్తుకొస్తాయి. అయితే వీటి చుట్టూ అల్లుకున్న అపోహలు, నమ్మకాలు కూడా తక్కువేం కాదు. వాటిలో నిజమెంత, అబద్ధం ఎంత, రండి తెలుసుకుందాం. మొదటి అపోహ, లంకె బిందెలు దెయ్యాల కాపలాలో ఉంటాయా? లంకె బిందెలు తాకారో దెయ్యం పట్టి పీడిస్తుంది. ఇలాంటి మాటలు మనం వింటూనే ఉంటాం. ఆ నిధిని భూతాలు, ప్రేతాత్మలు కాపలా కాస్తాయని, వాటి జోలికి వెళ్తే ప్రాణాలకే ముప్పని గట్టిగా నమ్ముతారు చాలామంది. నిజంగానే ఆ పాతకాలపు కుండల్లో అతీత శక్తులు దాగి ఉన్నాయా? దీనికి సమాధానం సింపుల్గా లేవు. అదంతా వట్టి భ్రమ. నిజానికి ఇది పూర్వీకుల తెలివి. తమ సంపదను దొంగల బారి నుంచి కాపాడుకోవడానికి వాళ్ళు సృష్టించిన ఒక భయంకరమైన కట్టుకథ. దయ్యాల భయం చెప్తే ఎవరూ అటువైపు కన్నెత్తి చూడరని వారి ఆలోచన. సో దయ్యాలు లేవు, ఉన్నదల్లా భద్రత కోసం వేసిన ప్లాన్. రెండో అపోహ, శాపగ్రస్తమైన నిధి, తాకితే నాశనమే. ఆ బిందెలు ముట్టుకున్న వాళ్ళు బాగుపడరు, శాపం తగిలి సర్వనాశనం అవుతారు అని చాలా మంది అంటుంటారు. లంకె బిందెలు దొరికినా వాటిని సొంతం చేసుకుంటే జీవితాలు తలక్రిందులవుతాయని భయపడతారు. ఇందులో నిజముందా? ఇది కూడా మొదటి అపోహ లాంటిది. కేవలం భయాన్ని పుట్టించి ఆ నిధిని కాపాడుకోవడానికి ఇలాంటి కథలు అల్లారు. బంగారం, వెండి వంటి విలువైన లోహాలకు శాపాలు ఎలా అంటుకుంటాయి చెప్పండి? ఇది ఒక మానసిక ఆయుధం అంతే. మూడో అపోహ, లంకె బిందెలు దొరికాయా ఇక మీ దశ తిరిగినట్టే. ఇది కాస్త పాజిటివ్ నమ్మకం. లంకె బిందెలు దొరికితే రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయిపోవచ్చని, అదృష్టం తలుపు తడుతుందని చాలా మంది ఆశిస్తారు. మరి లంకె బిందెలు నిజంగా అదృష్టాన్ని మోసుకొస్తాయా? చూడండి, లంకె బిందెల్లో విలువైన సంపద దొరికే అవకాశం ఉంది, అది నిజం. ఆ సంపద జీవితాన్ని మార్చవచ్చు, కానీ దాని అదృష్టం అనడం కంటే దొరికిన ఆస్తి అనడం సబబు. ఎందుకంటే అలా దొరికిన ప్రతి ఒక్కరూ గొప్పవాళ్ళు కాలేదు. కొన్నిసార్లు ఆ నిధి చట్టపరమైన చిక్కులను కూడా తెచ్చిపెట్టచ్చు. కాబట్టి సంపద దొరకచ్చు, కానీ అదృష్టం అనేది పూర్తిగా మన నమ్మకం, పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన ప్రశ్న, ఒకవేళ మీకు లంకె బిందెలు దొరికితే ఏం చేయాలి? వెంటనే ఆనందంలోనో ఆతృతలోనో దాన్ని మీ సొంతం అనుకునే పొరపాటు చేయకండి. భారతదేశంలో భూమిలో దొరికిన ఎలాంటి నిధి అయినా ప్రభుత్వ ఆస్తిగా పరిగణిస్తారు. ఇండియన్ ట్రెజర్ ట్రోవ్ యాక్ట్ పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ప్రకారం మీరు వెంటనే దగ్గరలోని రెవెన్యూ అధికారులకు లేదా పోలీసులకు సమాచారం అందించాలి. వారే వచ్చి దాన్ని చట్ట ప్రకారం స్వాధీనం చేసుకుంటారు. నిబంధనల ప్రకారం నిధి విలువలో కొంత భాగాన్ని మీకు రివార్డుగా ఇచ్చే అవకాశం ఉంది, కానీ మొత్తం నిధి మీది కాదు. ఈ విషయాన్ని దాచిపెట్టాలని చూస్తే అది నేరం. చట్టపరమైన చర్యలు, జైలు శిక్ష కూడా పడే ప్రమాదం ఉంది. కాబట్టి బాధ్యతాయుతమైన పౌరులుగా వ్యవహరించడమే ఉత్తమం.
లంకె బిందెల గురించి మీకేమైనా ప్రత్యేక అనుభవాలు ఉన్నాయా? లేదా మీరు విన్న ఆసక్తికరమైన కథలు ఏమైనా ఉన్నాయా? కింద కమెంట్స్లో మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల కోసం బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.